ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
పెండ్లి మండపం పంచముఖ వినాయకుడిని దర్శించుకున్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. శ్రీకాళహస్తి పట్టణంలోని పెండ్లి మండపం వద్ద చెంబేడు మరియు పద్నాలుగు గ్రామాల కైకాల కులస్తులు ఏర్పాటు చేసిన పంచముఖ విఘ్నేశ్వరుని దర్శించుకున్న స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. అనంతరం కైకాల కుల ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా బొజ్జల సుధీర్ రెడ్డి కైకాల వారి సత్రంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి గురువారం విచ్చేశారు బొజ్జల సుధీర్ రెడ్డి.
కరెక్ట్గా ఈ విషయాన్ని సార్, మేము ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ ఎన్నుకునే ఏంటంటే సార్, కొన్ని సార్ ఒక్క మాట సార్, కొన్ని వందల సంవత్సరాల నుంచి మాకు ఈ యొక్క మన శివపాదం వారు కూడా ఉండేటువంటి పెద్దలందరూ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నారు.
సైడ్ సైడ్గా సైడ్గా రావాలి, సైడ్గా రావాలి, సైడ్గా రానా.
మరి తప్పకుండా మరి వినాయక స్వామి చందన వారి ఆశీస్సులు తీసుకొని ఈరోజు కైకాలతోని కైకాల సత్రంలో కూర్చోవడం చాలా ఆనందంగా ఉంది. కైకాల దర్శనాలు కాబట్టి మంచి అవకాశం. మీరందరూ ఈరోజు నన్ను పిలిచినందుకు నిజంగానే మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటానండి. ఆ తర్వాత ఇప్పుడే అన్న వాళ్ళు అందరూ రిక్వెస్ట్ పెట్టారు, మీ అందరికీ కూడా మీ తరఫున ఒకరికి కైకాల దాంట్లో నుంచి బోర్డు మెంబర్ ఒకటి ఇస్తే బాగుంటుందని చెప్పారు. తప్పకుండా ఈ సీఎం ప్రతిపాదన సీఎం గారి దృష్టిలో తప్పకుండా పెడతా. లెటర్ కూడా ఇమీడియట్ గా నేను పంపించి మీ మీ కులపోల దాంట్లో ఒకటి ఇస్తే బాగుంటుంది చెప్తాను. ఇప్పుడు అన్నయ్య చెప్తున్నాడు అరవై లక్షల మంది ఉన్నారు మొత్తం బాగా ఎవరు ఆంధ్రప్రదేశ్లో లేదా అరవై లక్షల మంది ఉన్నారు. అంటే మీకు కూడా ఈ వేరే కార్పొరేషన్స్ లాగా మీకు కూడా కార్పొరేషన్ తయారు చేస్తే బాగుంటుంది. తప్పకుండా నేను కూడా సీఎం గారి దృష్టిలో పెడతాను. అంటే మీ దగ్గర నుంచి ఒకటి నేర్చుకోవాలి. ఏంటంటే ఐకమత్యమే మహాబలం. మీ అందరు కైకాల దాంట్లో చూస్తుంటాం అప్పుడు అందరూ ఒకటే రకంగా ఉండడం, అన్నదమ్ముల్లా ఉండడం, అందరూ కలిసి అన్ని బాగా చేయడం అనేది చూస్తుంటాం. కానీ అరుదుగా జరుగుతుంటుంది. ఈ కాలంలో అన్ని మారిపోయింది, అంత కమర్షియల్ అయిపోయింది. కానీ ఇంకా కూడా ఈ పద్నాలుగు ఊళ్ళలో నుంచి వచ్చి అందరూ కూడా ఇక్కడ కూర్చొని మాట్లాడి చేయడం అనేది దానికి దానికి నన్ను కూడా అనేది నిజంగా నా పూర్వజన్మ సుకృతం అని భావిస్తున్నాను. మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా ఊరందరూ మీ ఇల్లు ఎప్పుడైనా రావచ్చు, ఏ పనైనా అడగచ్చు, బ్రహ్మాండంగా చేసి పెడతా. ఏ రకంగా నువ్వు నాయనతో ఉన్నావో, ఏ రకంగా తాతతో ఉన్నావో అదే రకంగా నాతో ఉండండి. ఏ ఇబ్బంది లేని హ్యాపీగా వస్తా పోతా ఉండండి. మీకు ఏ పని కావాలో తప్పకుండా చేస్తా. నాకు ఇచ్చిన ఇది మాత్రం తప్పకుండా నేను సీఎం గారి దృష్టిలో పెట్టి ఎటువంటి ఆయన అవసరమైన ఆయన చేతులు పట్టుకుని అడుగుదాం కంపల్సరీ. ఎందుకంటే ఒక చైర్మన్ నా చేతిలో ఉంటుంది, బోర్డు మెంబర్స్ అన్ని కూడా ఇప్పుడు సీఎం సీఎం గారే ఇనిషియేట్ చేస్తున్నారు కాబట్టి అన్నీ కూడా వాళ్ళ దృష్టిలో పెడతాం, ఆన్లైన్లో పెట్టిస్తాం. కానీ మీరందరిలో కూడా ఒకరిని సెలెక్ట్ చేసుకోండి. ఒక పేరు కానీ మీరు ఇవ్వగలిగితే మీ తరఫున మీ సంఘం తరఫున ఎవరు ఎవరు పెడతారో ఒక పేరు కానీ అందరూ కూర్చొని మాట్లాడుకొని ఒక పేరు కానీ ఇస్తే వాళ్ళ పేరు తప్పకుండా పెడతా. వాళ్ళు మన వాళ్ళు కూడా పార్టీలో ఎట్లా పనిచేసినారు, ఏం చేసినారు అవన్నీ కూడా చూస్తారు. అవన్నీ కనుక్కొని వాళ్ళ పడే కష్టం బట్టి తప్పకుండా పర్సెంట్ అయిపోయి వచ్చింది. మిగతా ఒక ముప్పై పర్సెంట్ నలభై పర్సెంట్ పెండింగ్ ఉంది. అదంతా అయిపోయి వచ్చే ఎప్పుడు చెప్తాం, వచ్చే పండగ ఏంటది
దీపావళి,
సంక్రాంతి కాదు, తర్వాత
ఉగాది.
శివరాత్రి ఎప్పుడు ఫిబ్రవరి ఎప్పుడు అనుకున్నాం మన దసరా. వచ్చే దసరాకి రెడీ చేసి అందరితో పాటు మనం డబ్బాలు కొడతాం. మనం బ్రహ్మాండంగా అన్ని పోదాం. దసరాకి ముహూర్తం పెట్టుకున్నాం, దసరాకి రెడీ అవుతుంది. దసరా టైం అంతా ఆ రోడ్ రోడ్డు రెడీ చేసేసి పక్కన చెంబెడు కాలం బ్రహ్మాండం చేపిస్తా, మంచి చెట్లు మంత వాకింగ్ ట్రాక్ అన్ని చేస్తా ఉన్నా. సరికొత్త కాళహస్తిని మీరు ఈ ఐదు సంవత్సరాలు చూడబోతారు. తెలియజేసుకుంటూ నా విషయానికి మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు. సెలవు. జై హింద్, జై హింద్. రండి, రండి, రండి. ఓకేనా? Thank you.